హాయ్ గైస్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నల్లమల్ల అడవుల్లో ఉండే లంకమల రామలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినాము మేము. ఇదంతా అక్కడ దారి, కొండ అంతా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, దారి కూడా ఒక బస్సు పట్టేదానికి మైనే ఉంది, కొద్దిగా అటో ఇటో ఉంది. అక్కడ ఎంత ట్రాఫిక్ ఉన్నిందో ఏమో. ఈరోజు మేము తొందరగా వచ్చేసినా ఒక గంటన్నర ట్రాఫిక్లో ఇరుక్కున్నామండి. అడవుల్లో ట్రాఫిక్ ఏందని మీరు అనుకోవచ్చు, అంత ఎక్కువగా ఉన్నింది. గంటన్నర టైం పట్టింది వచ్చేటప్పుడు. రిటర్న్లో గంటన్నర సేపు బస్సు ఆగిపోయింది ట్రాఫిక్ అంతా క్లియర్ అయ్యేదానికి. చాలా బాగున్నాడు దేవుడు, చాలా మహిమగల ఆయన. అక్కడ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి. అక్కడ షాపులు అన్నీ పెట్టుకున్నారండి. ఇంకా షాపులు అంటే చెప్పాల్సిన అక్కర్లేదులేండి, షాపులు కూడా చాలామంది పెట్టుకున్నారు. ఇంకా మేము వెళ్ళి అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో బస్సులు ఆపేసిండ్రు. బస్సులు ఆపేస్తే ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటా పోయి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసినామండి. అక్కడనే భోజనాలు పెట్టిండ్రు, భోజనాలు తినేసి అక్కడనే రాముల వారు కూడా ఉన్నారు, ఆ గుడిని కూడా చూసేసి వచ్చేసినాము. ఎత్తైన చెట్లు, చాలా బాగుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ స్వామివారిని వాళ్ళేమి ఎత్తని లేదు, కనీసం ఫోటో అన్నా తీసిస్తారా అంటే అది కూడా తీయమని చెప్పిండ్రు. మంది ఎక్కువగా ఉన్నారు, ఎక్కువగా ఉన్నిందాన అక్కడ గుడి వాళ్ళు, పోలీసులు, హెల్పర్స్ అందరూ అస్సలు ఎక్కువసేపు ఉండని లేదు జనాలను. ఇంకా అక్కడి నుంచి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసినాము. చూడండి, దర్శనానికి పోయి ఇంకా వచ్చేసిన తర్వాత మెట్లు ఉన్నాయి, ఒక పది మైన మెట్లు, అవి ఎక్కేసి ఇంకా క్యూ లైన్ లేకపోయి దర్శనం చేసుకున్నాము. అక్కడనే హోమం చేస్తామనిండ్రు. హోమం కూడా ఎప్పుడో చేసిండారంట, మళ్ళీ ఇప్పుడు చేస్తాండ్రు. ఆ ఊరి ఎమ్మెల్యే వాళ్ళు చేపించుకున్నారంట హోమము, వాళ్ళు వాళ్ళ తరఫున చేపించుకున్నారంట. ఇంకా మేము క్యూ లైన్లో పోయి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చినాము. చిన్న శివలింగం అండి, చాలా బాగున్నాడు శివలింగము. స్వామివారి మూర్తులను పెట్టిండ్రు, పార్వతీదేవి, విఘ్నేశ్వరుడు, శివుడు అందరూ భలే బాగా ఉన్నింది గుడి. చిన్న గుడి అయినా చాలా మహిమంట. అక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు కూడా మచ్చుగా వచ్చిండండి. ఎవరికి తోసినట్టు వాళ్ళు దండం పెట్టుకొని వెళ్ళింటారు కదా, వాళ్ళంతా బాగా అక్కడ మొక్కులు తీర్చుకుంటా ఉన్నిండ్రు. నేను ఇదే ఫస్ట్ టైం చూడ్డము. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇది వాటర్ ఫాల్స్. ఇప్పుడైతే నీళ్లు పడ్డం లేదు, పైనుంచి నీళ్లు పడతా ఉంటాయంట ఈ గుండంలో. ఇంకా అక్కడ అది కూడా చూసే ఇంకా ఇంకా తర్వాత రాముల వారిని అక్కడనే రాముల వారు కూడా ఉన్నారు, దర్శనం చేసుకొని భోంచేసి ఇంకా ఇంటికి వచ్చేసినాము. అందరికీ బాయ్.